హలో గైస్, చూడండి నా చేతుల్లో ఏముందో. ఇది వచ్చేసి కుందేలుకి అయితే ఉచ్చు గైస్. ఇప్పుడైతే నేనైతే మీకు అయితే ఎలా వేయాలి అనేది అయితే చూపిస్తా, అలాగే ఎలాంటి ప్లేస్లు అనేది అయితే చెప్తా. చూడండి గైస్, ఇది అయితే ఉచ్చు గైస్, ఇలాగైతే ఉంటుంది. టైం అయితే 4:30 అయితే అవుతుంది. నేనైతే కొసుకు అయితే వచ్చా. ఇప్పుడైతే నాకు అయితే ఒక వీడియో చేద్దామని అయితే మీకైతే చూపిస్తున్నా గైస్. కానీ ఇదైతే నేనైతే ఎలా కట్టాలో అంతా చూపిస్తా, కానీ నేను అప్పుడే అయితే ఇప్పేస్తా గైస్. అప్పుడే ఇప్పేసి అప్పుడే వీడియో చేసుకుని ఇప్పేస్తా గైస్, జస్ట్ వీడియో కోసము. మీకైతే ముందే మన వీడియోలో అయితే చెప్పాం గైస్, మన వీడియోలు చూడకపోతే చూడండి గైస్ ఎలా కనుక్కోనాలో అనేసి. కాకపోతే ఇప్పుడైతే నేనైతే మీకైతే డెమో వేసి చూపించడానికి అయితే ఇక్కడికైతే తీసుకొచ్చా గైస్. ఇక్కడైతే ఏ కుందేలు రాదు, ఏం మేయదు గైస్, ఇక్కడ వేసినా పడదు. చూడండి, దాని అడుగులు కూడా లేదు మనకి, దాన్ని పిచ్చుకలు కూడా లేదు. కాకపోతే ఎలా వేయాలి అనేది అయితే చెప్తా గైస్. చూడండి, ఉచ్చు అయితే ఉంది. ఇప్పుడైతే మీకు అయితే వేసి చూపిస్తా. అకస్మాత్ మనకైతే ఆ కుందేళ్ళు గనైతే ఈ సైడ్ అయితే ఈ కైల్లాగా అయితే మనకి అది మేయడానికి అయితే వస్తే గనక, అది మేయడానికి వస్తే మనమైతే ఇలా మేస్తుంది చూడండి గైస్. మనము ఏ రోజైనా కుందేళ్ళు ఉందా లేదా కనుక్కోనాలంటే మనం వీడియోలో ముందు వీడియోలో అయితే చెప్పి చూపించా. సేమ్ ఆ వీడియోని అయితే చూస్తే మీకు అయితే ఐడియా వస్తుంది. ఇప్పుడు జస్ట్ మీకు క్లారిఫికేషన్కి అయితే నేనైతే చెప్తా గైస్. నేనైతే మీకు అయితే జస్ట్ క్లారిఫికేషన్కి అయితే చెప్తా. మనం పొద్దున్నే లేస్తేనే ఒక 9 o'clock లోపల అయితే మనం ఆ మేసే ప్లేస్లకి అయితే మనం వస్తే కనుక మనకైతే తెలుస్తుంది గైస్. దాని పిచ్చుకలు అయితే రౌండ్ షేప్లో అవుతూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు కుందేళ్ళలో పిచ్చుకలు ఎలా ఉంటుంది అనేది, దాని మూలం ఎలా ఉంటుంది అనేది. అలాంటి వీడియోస్ అయితే ఎలా కనుక్కోనాలనే వీడియోస్ అయితే మన ఛానల్లో చేసి పెట్టాము, అక్కడికి వెళ్ళి చూడండి. తర్వాత వచ్చేసి ఇలాంటి ప్లేస్లో అయితే వస్తుంది, కానీ ఈడ రాదు. కాకపోతే మీకు అయితే నేను అయితే వీడియో కట్ చూపిస్తా గైస్, ఎలా కట్టాలి, ఎంత హైట్, ఎంత డిస్టెన్సు, ఎలా ఉంటుంది అవంతా నేనైతే మీకు అయితే డెమో అయితే చూపిస్తా. చూడండి, ఉచ్చులో అయితే నేను ఇప్పుడైతే మీకు అయితే ఒక 1 2 3 4 అయితే తెచ్చా, 4 5 అయితే తెచ్చా గైస్. 1 2 3 4 5 అయితే తెచ్చా. ఎలా కట్టాలి, ఇది వచ్చేసి మనకైతే పెద్దగా చోటుకైతే అవుతుంది గైస్. ఇది వచ్చేసి మనకి జస్ట్ ఒక 5-6 కండ్లు అయితే ఉంటుంది. దాని ఊర్లో వచ్చేసి ఒక్కొక్క ఊరిని వచ్చేసి మేము అయితే కండ్లు అంటాము. సేమ్ అకస్మాత్ ఇక్కడ మేసేనట్లుంటే ఇలా ఇలా మేసేనట్లుంటే మనం ఈ సైడ్ని ఇంకా ఇలా కట్టాలి. దీనికి మళ్ళీ ఇలాగా ఇలా పొడవు పూర్తి ఆడదాకా అయితే కట్టేస్తే అది అకస్మాత్ రెయ్యి వచ్చి ఇలా ఈ సైడ్ ఇంకా వచ్చి ఇలా ఇలా మేసుకుంటే ఈ సైడ్ ఇట్లా మనకైతే పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మళ్ళీ నేనైతే మీకు అయితే చెప్తాను చూడండి గైస్, మనకైతే కుందేళ్ళు ఒకరోజు వచ్చిన చోటకు మళ్ళీ రెండో రోజు రాదు, ఓన్లీ సెకండ్ డే అయితే వస్తుంది. ఒక రోజు ఇడిచి ఒక రోజు అయితే వస్తుంది. 100లో 20% అయితే వచ్చేది అంతే. ఇంక 99, 90, 80% అయితే మనకైతే రోజు అయితే ఒకే చోటుకైతే రాదు మేయడానికి.
అలాగే అయితే ఉంటుంది. మన వీడియోలో అయితే మనమైతే పొట్టము, కానీ వీడియోస్ మాత్రం చేస్తాం గైస్, అంత తప్ప ఇంకా మనకి ఇంకే ఉద్దేశం లేదు. అలాగే నేను వచ్చేసి వీడియో చేయడానికి కూడా నా జొతలో అయితే ఎవరు లేదు, నేను ఒకడే వీడియో చేస్తా. ఇప్పుడైతే నేను ఇక్కడ ఇంకా ఇక్కడికి అయితే కడతా అన్నదాక నేనైతే వీడియోని అయితే పాస్ చేస్తా గైస్. నాకైతే ఇదైతే చిన్నగా అయితే తెలుస్తుంది, అందుకైతే ఇదైతే కడతా గైస్. సేమ్ ఇలాగైతే ఉంటుంది ఊర్లో, దీని అయితే చుట్టేసి ఉంటారు, ఇలాగైతే చుట్టేసి ఉంటారు. ఈ నేను ముందే చెప్తా చూడండి గైస్, ఇదైతే మనకైతే యూజ్ అవుతే అవ్వదు. ఇది చిలుం పొట్టేసింది, మనకు పొడినైతే ఎక్కువ నిలుస్తుంది. నేను మీకు చూపించడానికి అయితే వీడియో అనేది అయితే చేస్తూ ఉన్నా. సేమ్ ఇలా రౌండ్ షేప్లో అయితే కట్టేసి ఉంటారు చూడండి గైస్. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడైతే కట్టాను చూడండి, ఇలాగైతే తిప్పేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా అయితే ఇక్కడైతే కట్టాను, అక్కడ ఇంకా ఇక్కడికైతే కట్టాను చూడండి. దీనే గైస్ మేము అయితే ఒక కన్ను అంటాము, దీని వచ్చేసి ఒక కన్ను అంటాము. ఇది మనకు వచ్చేసి హైట్ వచ్చేసి ఇంత మాత్రం అవుతూ ఉండాల, ఎందుకంటే అది వంకొని పోయినప్పుడు కరెక్ట్గా అయితే మనకు అయితే ఈ కంట్లో అయితే పడుతుంది. సేమ్ ఇలాగైతే ఉండాలి, మళ్ళీ ఇలాగైతే లేచి ఉంటుంది. సేమ్ ఇలాగైతే అడ్జస్ట్ చేయాలి. మళ్ళీ మీకు అయితే చెప్తాను చూడండి గైస్, ఎవరు మీకు అయితే చెప్పి ఉండరు. మీకు వెనక్కి నా చేయి పెడితే అప్పుడు అయితే మీకు కమ్మి అయితే నీట్గా అయితే తెలుస్తుంది. ఇలా రెంట్లకి అయితే మిక్సప్ అయి ఉండాలి ఊర్ర అనేది, అప్పుడే మనకైతే అందులో అయితే పడే ఛాన్సెస్ ఉంటుంది. మనం ఇప్పుడు వెంటనే ఇలాగైతే చిక్కులు కూడా ఉంటుంది గైస్ చూడండి. దీంట్లో వచ్చి ఇది తగులుకుంది.
మళ్ళీ దీంట్లో వచ్చేసి తగులుకొని చూడండి గైస్, ఇలాగైతే ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్ అవుతూ ఉంటుంది. ఇలాగైతే కట్టాలి. చూడండి గైస్, ఇదంతా ఒక్కొక్క పక్క ఒక్కొక్కటి ఉంటుంది. సేమ్ ఇలాగైతే కట్టాలి. ఇవంతా చిక్కు అయితే పడిపోయింది గైస్. చాలా రోజులు అయితే అయింది. ఇది ఊరికే వీడియోస్ కోసం అయితే నేను అయితే చూపించాను. ఇప్పుడైతే ఎవరు అలా పట్టరు, కాకపోతే వీడియోస్ చేద్దాము చూపిద్దాము అనేది అయితే చూపించాను అంతే గైస్. మన ఛానల్లో ఏ వీడియోలను పుట్టింది చూపించలేదు, మనం పుట్టేది లేదు, కాకపోతే చూపిస్తాం అంతే. ఇది వచ్చేసి మనకైతే ఈ కమ్మీ లోపలే వచ్చేసింది. ఇది మనం అక్కడ ఇప్పితేనే మనకు వచ్చేది. చూడండి ఇక్కడ అయితే ఇలా చుట్టేసాను. సేమ్ ఇప్పుడైతే మనకైతే ఇక్కడ చాలా హైట్ ఉంది గైస్. ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఇంకొక గడ్డ ఎత్తేసి దీని ఇంకా కొంచెం కిందకి అయితే ఇలా కిందకి అయితే కట్టాలి గైస్. అప్పుడే మనకైతే ఇంత హైట్లోనే ఉండాలి. ఇప్పుడు అయితే చాలా హైట్ ఉంది. ఇప్పుడు వచ్చినది ఇక్కడ ఇంకా దూరం ఇస్తుంది. సేమ్ ఇలాగైతే కడతారు గైస్. ఇప్పుడు నేను ఇంకొకటి అయితే కడితే ఇంకా మనతో అయితే చాలా ఉంది. నేను ఇంకా ఒకటి చూపిస్తా చూడండి గైస్. ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి అయితే కట్టేసాను. దీని అయితే మనం అయితే లైన్కి అయితే ఇడ్చుకుని పోవాలి. చూడండి నా చేతిలో అయితే ఉంది. నేనైతే దీని అయితే ఆ చెట్టుని ఇంకా ఇక్కడ అయితే లైన్కి అయితే ఇడ్చుకోవాలి. చూడండి ఇక్కడ చిక్కు పడిపోతూ ఉంది. ఇలా చిక్కు పడితే కనుక మనకే ప్రాబ్లం గైస్. ఆ తర్వాత అయితే మనకైతే ఇది యూజ్ లేకుండా అయిపోతుంది. సేమ్ అలాగైతే కట్టాలి. సింగిల్ సింగిల్గా అయితే వదలాలి. నేను ఫోన్ పట్టుకునే దానికైతే నా వల్ల అయితే నీట్గా అయితే తీయడానికి అయితే అవ్వటం లేదు. నేను వీడియోని అయితే ఒక సెకండ్ అయితే ఆఫ్ చేస్తా గాయస్. చూడండి గాయస్, ఇప్పుడు అయితే నేను అయితే ఇక్కడైతే కట్టేసా. అది మనకైతే లాంగ్ వచ్చింది కట్టేసా. ఊర్లో అనేది ఇలా ఉంటుంది, మీకు అయితే కనిపించదు. నా చేయి పెడితే చూడండి నీట్గా అయితే కనిపిస్తుంది. అదే నాకు కనిపించలేదు, ఇదే ఉంది చూడండి గైస్. ఇదో ఉంది, ఇదంతా చిక్కు పడిపోయింది గైస్. మీకు నీట్గా అయితే కనిపించటం లేదు. ఇక్కడైతే ఇదంతా చిక్కు అయితే పడిపోయింది. దీంట్లో వచ్చి అది దూరుకొనేసింది. సేమ్ ఇలాగైతే ఉంటుంది. మనం కన్నుకు కన్ను అయితే నీట్గా అయితే మ్యాచ్ చేసి పెట్టాలి గైస్. రెంట్లకి ఒక అత్త మాత్రం అయితే పెట్టాలి. ఇది మనకు వచ్చేసి ఒక 80 రూపీస్ అలా అయితే పడుతుంది. 1 kg అయితే 1 kgకి ఒక 18 16 అయితే పడుతుంది కమ్మి మనకి వచ్చేసి సన్నది అయితే. అంటే మోల్డింగ్ చేస్తారు చూడండి గైస్, అలాంటి కమ్మి తీసుకోకూడదు. మామూలు ఇది ఇలాంటి వైట్ కలర్గా ఉంటుంది. అలాంటి తీసుకుంటే కనుక మనకు వచ్చి చాలా రోజులు అయితే ఉంటుంది. మోల్డింగ్ వచ్చి అది చిలుం పట్టేస్తుంది గైస్ చాలా. తర్వాత ఇది వచ్చేసి చాలా రోజులు అయితే అయింది, ఏం పట్టడం లేదు.